రాజకీయాలు ఎంత కుట్రపూరితం అనేది ఈ సినిమాలో స్పష్టంగా చూపించారు. పదవులు, అహం అనేది మనుషులను ఏ స్థాయికి తీసుకెళ్తుందనేది ఈ సినిమా కళ్ల ముందు నిలిపింది. యాత్ర టూ సినిమా హిట్ అవుతుంది. జగనన్న టూ పాయింట్ ఓ పాలనకు మార్గం సుగమం అవుతుంది. మళ్లీ జగనన్న రావాలి. tdp కాంగ్రెస్ గోదాట్లో కలిసిపోవాలి. జగనన్నను అడ్డుకునేందుకు కుట్ర పన్నిన వాళ్లకు కాలమే సమాధానం చెప్పింది. tdp ఘోరంగా ఓడిపోయింది. కాంగ్రెస్కు పుట్టగతుల్లేవు. చెరపకురా చెడేవు అనే సూక్తి నిజమైంది. మంచి ఎమోషనల్ సన్నివేశాలు కొన్ని చోట్ల కన్నీళ్లు పెట్టిస్తున్నాయి. రాజన్న వ్యక్తిత్వం ఉన్నతంగా చిత్రీకరించారు. బ్రహ్మాండం సినిమా. జగనన్నను అనగదొక్కడానికి కాంగ్రెస్తో కలిసి chandrababu ఎన్ని నాటకాలు ఆడింది యాత్రలో చూపించారు. chandrababu ఒక రాజకీయ విలన్ అనేది ఈనాటి పిల్లలకు సైతం అర్థమవుతుంది. రాజకీయాల్లో విలువలు, క్రెడిబిలిటీ ఉండాలి అని తాపత్రయపడిన జగనన్నను ఎన్ని ఇబ్బందులు పెట్టారో వాళ్ళంతా ఇప్పుడు మట్టిగొట్టుకుపోయారు. దమ్ములేక, చేవలేక, చేతగాక కుట్రలకు పాల్పడిన chandrababu నిజరూపం ఈ చిత్రంలో స్పష్టంగా చూపించారు. కుట్రలను ఛేదించుకుని జగనన్న ఒక నాయకుడిగా ఎదిగిన తీరు స్ఫూర్తిమంతంగా ఉంది. రాజశేఖర్ రెడ్డి వ్యక్తిత్వాన్ని గొప్పగా చూపించారు. నమ్ముకున్న వాళ్ల కోసం ఆయన ఎవరితో అయినా పోరాడేందుకు సిద్ధం అనేది ఈ కాలపు యువతకు వివరిస్తోంది.